వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము వేకప్ వర్డ్ కొరకై ఉదయకాల సమయంలో ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును. Every place whereon the soles of your feet shall tread shall be yours. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో వేకువ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్న దేవుని యొక్క ఆదరణకరమైన మాట, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును అంటున్నాడు. ఇశ్రాయేలీల యొక్క జీవిత యాత్రలో వారు ఐగుప్తులో నుంచి బయలుదేరక ముందు వారికంటూ ఎలాంటి స్థలం లేదు, వారికంటూ ఎలాంటి నిరీక్షణ లేదు, వారికి అసలు బ్రతుకుతామన్న ఆశ లేదు, విడుదల పొందుతామన్న నమ్మకం అంతకన్నా లేదు. అలాంటి ఐగుప్తులో నుంచి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను బయటికి రప్పించిన తర్వాత వారి ముందు పెడుతున్న గొప్ప నిరీక్షణతో కూడిన ఒక గొప్ప మాట ఏంటి అంటే, మీరు అడుగుపెట్టే ప్రతి స్థలము మీకు ఇచ్చేస్తాను. ఈ మాట దేవుడు మనకిచ్చే హామీని చూపిస్తుంది. The assurance of God అంటే ఇక్కడ ఇశ్రాయేలీలతో దేవుడు చెప్తూ, మీ ఇష్టం, ఇక్కడ ఏది కోరుకుంటారో మీ ఇష్టం, ఏది కావాలి, ఏ స్థలంలో అడుగు పెడతారో అది ఇచ్చేస్తానంటున్నాడు. అరణ్యం మొదలుకొని లెబానోను వరకు, యూఫ్రటీస్ను మొదలుకొని పడమటి సముద్రం వరకు మీ సరిహద్దు వ్యాపిస్తుంది. అక్కడ ఎక్కడ మీరు అడుగు పెట్టినా అది మీ సొంతం అయిపోతుంది అని ఆ రోజు ఇశ్రాయేలుతో చెప్పిన దేవుడు ఈ దినాన నీతో కూడా చెప్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎలాంటి పరిస్థితుల్లో అడుగు పెడుతున్నావో, ఎలాంటి ప్రదేశాల్లో అడుగు పెడుతున్నావో, ఎలాంటి ప్రజల మధ్య నువ్వు అడుగు పెడుతున్నావో ప్రభువు నీకు ఒక హామీ ఇస్తున్నాడు. నువ్వు దిగులు పడొద్దు, భయపడొద్దు, ఇక ఏమాత్రం కూడా కృంగిపోవద్దు. నువ్వు అడుగు పెట్టే స్థలము ప్రభు నీకు ఇచ్చేయాలనుకుంటున్నాడు. ఈ అడుగు పెట్టే స్థలము అంటే మరొక మాటలో దేవుడు నీ జీవితంలో చేయబోయేది. ఒకవేళ నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో, నీవు ఏది ప్రయత్నం చేయబోతున్నావో, నీ ప్రయత్నాలు అనే అడుగు పెట్టే స్థలము, నీ పరీక్షలనే అడుగు పెట్టే స్థలము. ఇంకా చెప్పాలంటే నీ జీవితంలో దేని కొరకైతే ఎదురు చూస్తూ నువ్వు ఆలోచిస్తూ అందులో అడుగు పెడుతున్నావో దేవుడు అది నీది అగును అంటున్నాడు. ఈ ఉదయకాలము ఇంత హామీ ఇస్తున్న దేవుడు నీకుండగా ఇంకా వెనకడుగు వేస్తూ, ఇంకా భయపడుతూ, ఐగుప్తు లాంటి ఇంకా పాత పరిస్థితులే గుర్తు చేసుకుంటూ పాత జీవితం వెనక్కి నువ్వు చూస్తూ నిరాశపడిపోతున్నావేమో. నువ్వు ముందుకు సాగు, ప్రభు నీతో ఉన్నాడు. నీ సమస్యల్లో ఆయన ఉన్నాడు, నీ కష్టాల్లో ఆయన ఉన్నాడు, నీ కలవరాల్లో ఆయన ఉన్నాడు. నువ్వు ఒక్కదానివే ఏడుస్తున్నాను అనుకోవద్దు, నీతో పాటు ప్రభువు కూడా ఏడుస్తున్నాడని మర్చిపోవద్దు. నీ ఒక్కడవే కష్టపడుతున్నావు అనుకోవద్దు, దేవుడు నీతో కూడా కష్టపడుతున్నాడు. ఆయన లేకుండా మనము లేము, మనము లేకుండా ఆయన లేడు అన్నట్లుగా అంత గొప్ప సంబంధాన్ని దేవుడు మనతో ఏర్పరచుకున్నాడు. ఇది నాన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అడుగు పెట్టే ప్రతి స్థలము నీకు దేవుడు ఇస్తానంటున్నాడు. ఇది నాన్న సమస్యల్లో అడుగు పెడుతున్నావా, కష్టాల్లో అడుగు పెడుతున్నావా, నిందల్లో అడుగు పెడుతున్నావా, భయంలో అడుగు పెడుతున్నావా? ఒకవేళ ఈ ఫిబ్రవరి నెలంతా కూడా ఎన్నో రకాలైన భారాలతో కూడిన పరిస్థితులలో నువ్వు అడుగు పెడుతున్నావేమో, ప్రభు ఈ ఉదయకాలమే ఆ స్థలము నీదైపోతుంది అంటున్నాడు. భయమైన పరిస్థితులన్నీ అభయంగా, కన్నీటి పరిస్థితులన్నీ సంతోషంగా, దుఃఖకరమైన పరిస్థితులన్నీ ఆనందంగా, విచారకరమైన పరిస్థితులన్నీ నెమ్మదిగా, ఓటమికరమైన పరిస్థితులన్నీ విజయవంతంగా మారుస్తాను అన్న హామీ ప్రభు నీకు ఇస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఇలాంటి విషయాలే, ఇలాంటి వ్యక్తులనే మనం చూసినట్లయితే వారు అడుగుపెట్టే ప్రతి స్థలము దేవుడు వారికి ఇచ్చాడు. మొట్టమొదటిగా ఆదికాండం పన్నెండవ అధ్యాయం నాలుగో వచనంలో కూడా అబ్రహాము దేవుడు చెప్పిన మాటను బట్టి ఆ ప్రదేశంలో అడుగు పెట్టాడు. అది అబ్రహాముదైపోయింది. ఒక పరాయివాడిగా, అన్యుడిగా వచ్చిన అబ్రహాము అక్కడ ఒక మహారాజు అని పిలువబడుతూ వచ్చాడు, ఎంతో హెచ్చింపబడుతూ వచ్చాడు. అబ్రహాము అడుగుపెట్టిన ఆ స్థలాన్ని ఆయనకిచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. రెండవదిగా మనం చూసినట్లయితే యోసేపు కూడా తనకంటూ ఒక ప్రాంతం లేదు, ఒక ప్రదేశం లేదు. అలాంటి పరిస్థితుల్లో, చెరసాల్లో కూడా ఉన్న పరిస్థితుల్లో ఆదికాండం నలభై ఒకటి పద్నాలుగులో ఫరో యొద్దకు రప్పించబడినప్పుడు, అనగా ఆ ఐగుప్తులో అడుగు పెట్టినప్పుడు ఆ ఐగుప్తును యోసేపుకు దేవుడిచ్చేశాడు. యోసేపే ఏలేటట్లు, యోసేపు పరిపాలించేటట్లు యోసేపునే దేవుడు అధిపతిగా చేశాడు. ఈ దినాన నీ పరిస్థితుల్లో నువ్వు చిన్న వ్యక్తిగా అడుగు పెట్టొచ్చు, నిందల్లో అడుగు పెట్టొచ్చు, అవమానములో అడుగు పెట్టవచ్చు, నీ ఉద్యోగంలో నువ్వు చిన్న స్థితిలో అడుగు పెట్టొచ్చు, నీ సేవలో ఒక చిన్న సంఘములో నువ్వు అడుగు పెట్టవచ్చు. కానీ దేవుడు అది నీకిచ్చినప్పుడు ఎంతగా ఉన్నతంగా హెచ్చిస్తాడో అర్థం చేసుకోవాలి. మూడవ సందర్భం మనం చూసినట్లయితే నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలము నీది అగుననే అనుభవం దావీదు జీవితంలో చూడవచ్చు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవయవ వచనము, తన తండ్రి చెప్పిన ఆ మాటను బట్టి సహోదరులకు ఆ ఆహార పదార్థాలు తీసుకురావటానికి యెరూషలేములో అడుగుపెట్టిన దావీదుని మనం చూస్తాం. అసలు మరలా అక్కడికి రానేమో అనుకుంటూ అది ఇచ్చి వెళ్ళిపోతాను అనుకుంటున్న పరిస్థితుల్లో దేవుడు తాను అడుగుపెట్టిన స్థలాన్ని దావీదుకి ఇచ్చేశాడు. యెరూషలేము దావీదు అయిపోయింది. దావీదు పేరే యెరూషలేమని పట్టణమని, దావీదు పురమని పెట్టబడుతూ వచ్చింది. ప్రియ సహోదరుడా, దావీదుకి చేసిన దేవుడు నీకు కూడా చేస్తాడు. నాలుగవ సందర్భం మనం చూస్తే రూతు జీవితం. ఎక్కడో మోయాబులో నశించిపోవలసిన ఆమె రూతు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనము చివరి మాట, బెత్లెహేము చేరినప్పుడు, అనగా బెత్లెహేములో అడుగుపెట్టినప్పుడు దేవుడు ఆ బెత్లెహేమును స్వాస్థ్యముగా ఇచ్చి ఒక పని వ్యక్తిగా, ఒక పని చేసుకునే వ్యక్తిగా, ఒక పరాయి వ్యక్తిగా వచ్చిన ఆమె యజమానురాలుగా, భార్యగా, గొప్ప స్త్రీగా తను అవటం చూస్తున్నాం. ప్రియ సహోదరి, నీ జీవితం కూడా ఒకవేళ ఎంతో నిందలతో, బాధలతో, అవమానాలతో విడిచిపెట్టబడిన పరిస్థితుల్లో, మోసగించబడిన పరిస్థితుల్లో వెళ్తుందేమో, ఓడిపోయిన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, రూతు అడుగుపెట్టిన స్థలాన్ని దేవుడు ఆమెకిచ్చి హెచ్చించిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. ఐదవ సందర్భం ఎస్తేరు షూషనులో అడుగుపెట్టింది. ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనములో, మరి వచ్చినప్పుడు అంత ఘనత ఆమెకి లేదు, అంత హోదా ఆమెకి లేదు, మిగతా వాళ్ళందరూ రాజకుమార్తెలు, కానీ ఎలాంటి రాజవంశంలో లేని ఎస్తేరు అడుగుపెట్టింది షూషను. ఎస్తేరుకు దేవుడిచ్చేశాడు. గొప్ప రాణిగా తన అవ్వటం మనం చూస్తాం. ఈ దినాన నీ స్థితి కొంచెంగా ఉండవచ్చు, నీ ఉద్యోగం చిన్నదిగా ఉండొచ్చు, నీ పని చిన్నదిగా ఉండొచ్చు, నీ జీతం చాలా తక్కువగా ఉండొచ్చు. కానీ ఎస్తేరును హెచ్చించిన దేవుడు నిన్ను కూడా హెచ్చిస్తాడు. నువ్వు అడుగుపెట్టిన స్థలము నీదవుతుంది. నిరీక్షణతో ఉండు. ఆరవ సందర్భం చూస్తే దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగో వారు బబులోనులో బానిసలుగా అడుగు పెడుతూ వచ్చారు. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనములో ప్రియులారా, ఆ తర్వాత దానియేలే కాదు, షడ్రక్, మెషక్, అబేద్నెగో వీరు ముగ్గురు కూడా ఆ దేశంలో గొప్ప అధికారులు, ప్రధానులు అవటం మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అడుగుపెట్టే స్థలము అది నీదా వేరే వాళ్ళదా అని కాదు, కానీ అది ఏదైనప్పటికీ ఒకవేళ అది శత్రువులదైనా అన్యులదైనా దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి అది నీకు ఇచ్చేస్తాడు. ఇది ఆరవ సందర్భంగా చూస్తున్నాం. ఏడవదిగా మనం చూసినట్లయితే అపోస్తల కార్యముల గ్రంథం పద్దెనిమిది పదకొండులో అపోస్తలుడైన పౌలు అక్కడ ఆసియాలో అడుగు పెడుతూ వచ్చినప్పుడు ఇంకా అక్కడ ఏం చేయలేనేమో, ఆ కొరింథు ప్రాంతంలో ఏమి కూడా మరి వాక్యము చెప్పలేనేమో అనుకుంటున్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు అపోస్తలుడైన పౌలుతో మాట్లాడి ధైర్యపరచడమే కాదు, అక్కడ ఒక సంవత్సరం ఆరు నెలలు ఉండి పరిచర్య చేసేటట్లుగా దేవుడు చేస్తూ వచ్చాడు. అనగా దేవుడు అడుగుపెట్టిన స్థలాన్ని పౌలుకిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాగ కొరింథీలో అపోస్తలుడైన పౌలుకు ఆ స్వాస్థ్యాన్నిచ్చి అన్ని ఆత్మలనిచ్చిన దేవుడు ఇది నేను నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ ఉదయకాలమే ఆయన హామీ ఇస్తున్నాడు. అనారోగ్యంతో ఉన్నావా, ఇబ్బందితో ఉన్నావా, దిగులుతో ఉన్నావా, చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నావా, ఈ దినము ఎన్నో పరిస్థితులను ఎదుర్కోవాలా, అధికారుల దగ్గరికి వెళ్ళాలేమో, లేదంటే ఎన్నో భయాలు, ఎన్నో ఇబ్బందులు ఈ దినాన పొంచి ఉన్నాయేమో, భయపడవద్దు. ప్రభు నీకు హామీ ఇస్తున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఇదే ఈ ఉదయకాలము నిన్ను బలపరుస్తానని, నువ్వు అడుగుపెట్టే స్థలము నీకు ఇస్తానని దేవుడు నీకు హామీ ఇస్తున్నాడు. అందుకొరకే కలువరి సిలువలో ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టి ఆ సిలువనే నీకు నాకు హామీగా గుర్తుగా ఇచ్చిన దేవుడు ఆ రోజే కాదు, ఈ రోజు కూడా ఆ సిలువ ద్వారా నీ జీవితంలో గొప్ప కార్యం చేయగలడు. దిగులు పడొద్దు, ముందుకు వెళ్ళు, నువ్వు అడుగు పెట్టు, ప్రభు ఆ స్థలం నీకు తప్పక ఇస్తాడని ఈ ఉదయకాలము ఇది దేవుడు నీకు అనుగ్రహిస్తున్న, మనకు అనుగ్రహిస్తున్న వేకువ వాక్యము. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ పాదములు కొందనాలు చెల్లిస్తూ, నీవు అడుగుపెట్టు ప్రతి స్థలము నీద అగును అని మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఏ పనుల నిమిత్తం, ఏ ప్రయత్నాలు, ఏ ఆలోచనలు వారు కలిగి ఉన్నారో ప్రభు, వారికి ఉంటున్న సందేహాలు, దిగులు, భయాలు అన్నీ తీసివేసి మెరుస్తున్న ఆ గొప్ప హామీ పట్టి ప్రభువా వారు ముందుకు వెళ్ళి అడుగుపెట్టిన ప్రతి స్థలము ఈ దినమే వారు సొంతం చేసుకొని స్వతంత్రించుకొని నిన్ను మహిమపరుచుకున్నట్లుగా ఘనపరచునట్లుగా మీరు సహాయపడుతూ రండి. ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఎవరు బలహీనులుగా ఉన్నారో, అనారోగ్యాలతో ఉన్నారో వారిని ఇప్పుడే స్వస్థపరచండి. ఈ దినం వారి ప్రయాణాలు, పనులు, ప్రయత్నాలు, పరీక్షలు అన్నీ సఫలం చేసి మీరు మహిమ పొందమని, వేకువ వాక్య దీవెనలతో నీ బిడ్డల్ని నింపుమని, చిన్న బిడ్డలు, యవనస్తులు, పెద్ద వయసు ఉన్నవారు ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
కృంగుదలలో దార్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. కృంగుదలలో దాల్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. వేకువ వాక్యము ఇది దైవవాక్యము. వేకువ వాక్యము ఇది దైవవాక్యము.